నానా, ఆల్రెడీ ఒక నెల అయిపోయింది, మీరు ఇంకా రెడీ అవ్వలేదా? మన ఒప్పందం తెలుసు కదా, ఒక నెల ఇక్కడ, ఒక నెల అన్న దగ్గర అనేసి. ఫస్ట్ రెడీ అవ్వండి మీరు.
నాకు అక్కడ వెళ్ళాలని లేదు నాయనా, నీ దగ్గరే ఉండాలని ఉంది.
అసలు నాకు మీరేమి ఇచ్చారని? ఇచ్చిందల్లా ఒక చదువు. ఆస్తిపాస్తులు ఏమైనా ఇచ్చారా? ఆ చదువు ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటున్నా, అది నా కుటుంబానికే సరిపోతుంది. మిమ్మల్ని కూడా పోషించడం వల్ల కాదు నాన్న. ఫస్ట్ మీరు రెడీ అవ్వండి, మన దగ్గర వదిలేసి వస్తా. మీరు మౌనంగా ఉంటే నాకు సరిపోతుంది నాన్న. నేను వెళ్ళి ఆటో పిలుచుకొస్తాను, మీరు రెడీ ఉండండి.
రే అశోక్, ఏంట్రా ఫ్రీగా ఉన్నట్లున్నావు? డ్యూటీకి వెళ్ళలేదా?
లేదురా, వెళ్ళాలి. కొంచెం మనసు బాగాలేదు, అందుకే వెళ్ళలేదు.
ఎందుకు అలా ఉన్నావు? ఏమైంది?
నీకు తెలిసిందే కదా మా నాన్న గురించి. మా అన్న దగ్గర వెళ్ళనంట, అందుకే బాగా చిరాగ్గా ఉంది.
రే, మీ నాన్న నీకు చిరాకు కాదురా, మీ నాన్నే నీకు అదృష్టం. నీకు చదువునిచ్చాడు, ఆ చదువుతో మంచి ఉద్యోగం తెచ్చుకున్నావు, నీ కుటుంబాన్ని బాగా చూసుకుంటున్నావు, చాలా హ్యాపీగా ఉన్నావురా. కానీ మా నాన్న నాకేమిచ్చాడురా? ఉండిందే కొంచెం పొలం, అది మా నాన్నమ్మ తాతల వైద్యానికి ఖర్చు చేసిస్తాడు, చదువు ఇవ్వలేదు. ఇదిగో ఇప్పుడు ఒకరి కింద పని చేసుకొని బ్రతుకుతున్నా. రే, మీ నాన్న నీకోసం చాలా కష్టపడ్డారురా. ఆయన ఎప్పుడు భారంగా చూడకురా. ఆయనే నీకు ఈ లోకాన్ని చూపించాడు, ఆయనే నీకు లోకం కావాలరా.
ఒరే, ఏంట్రా ఆ మాటలు, పని చేయకుండా?
ఆ, చేస్తానన్నా.
రారా, అది ఇస్పెట్ వస్తుంది.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే.
నన్ను క్షమించు నాన్న, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు నా దగ్గరే ఉండండి. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మీరు కష్టపడి చదివించడం వల్లే ఉన్నాను. నన్ను క్షమించు నాన్న.
ఆస్తుల కంటే విలువైనది చదువు. చదువును భిక్షగా ఇచ్చిన తల్లిదండ్రుల ప్రేమకు వెల కట్టలేం. వారి చివరి క్షణం వరకు వారిని కంటికి రెప్పలా చూసుకోవడమే మనం వారికి ఇచ్చే గొప్ప ఆస్తి. తల్లిదండ్రుల వృద్ధాప్యంలో మనకు భారం కాదు, మన అదృష్టం. వారి త్యాగాలను గుర్తుంచుకోండి, ప్రేమతో చూసుకోండి.